పత్తికొండ నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. మేడే సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా మేడే శుభాకాంక్షలు. పత్తికొండ నియోజకవర్గం అంటేనే ఒక ప్రత్యేకమైన నియోజకవర్గం ఇది. రాష్ట్రంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, ఈ ప్రాంతానికి ఒక విశిష్టత ఉంది. ఈ ప్రాంత ప్రజలకు కూడా ఒక విశిష్టత ఉంది. ఇక్కడ ఏమి జరిగినా ఒక సంచలనమే అవుతూ వచ్చింది ఇంతవరకు కూడా. ఇట్లాంటి ప్రాంతంలో మనము పడిన వెనకబాటుతనాన్ని అరికట్టాలని, మేము చిన్నప్పటి నుంచి చూసినటువంటి కష్టాలు కూడా ఎన్నో అధిగమించాలని ఒక నూతన ఉత్తేజంతో కొన్ని ఆలోచనలతో మేము రాజకీయాల్లోకి రావడం రావడం అనేది జరిగింది. అది మీ అందరికీ కూడా తెలుసు. రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు మాకు అవకాశం ఇచ్చి మమ్మల్ని పత్తికొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆ రోజు నన్ను పంపడం జరిగింది. దానికి కాంగ్రెస్ పార్టీకి మేము ఎంతో రుణపడి ఉన్నామని కూడా ఆ రోజు చెప్పాం. అప్పటి నుండి కూడా అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా పత్తికొండ నియోజకవర్గంలో మనము ఒకానొక టైంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ రోల్ను కూడా మనం ప్లే చేస్తూ వచ్చాం. ఈరోజు ఈ నియోజకవర్గంలో ఏదైనా సాధించామంటే, ఏదైనా లేకపోతే ఈ యొక్క ఈ యొక్క అధిక అధికార ప్రభుత్వంతో ఏదైనా చేయించామంటే దాంట్లో మన పాత్ర ఉందనేది అది మేము చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలకు అందరికీ తెలుసు, ఈ యొక్క అధికార పార్టీ వాళ్ళకి తెలుసు, ప్రతిపక్ష పార్టీలకు కూడా తెలుసు. రైతుల గురించి కావచ్చు, విద్యార్థుల గురించి కావచ్చు, యువత గురించి కావచ్చు, కార్మికుల గురించి కావచ్చు, కర్షకుల గురించి కావచ్చు, ప్రతి ఒక్కరి గురించి పోరాటం చేసిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. పత్తికొండ నియోజకవర్గంలో స్వర్గీయులు శేషిరెడ్డి గారి తర్వాత ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉనికి లేని సమయంలో కూడా ఎంతో చేస్తూ వచ్చారు. అప్పటి నుంచి ఈ యొక్క పార్టీని చీలుస్తూ వచ్చారు. కోట్ల గారి వర్గం కావచ్చు, కేవాలి వర్గం కావచ్చు, లేకపోతే మొన్న నారాయణ రెడ్డి గారి వర్గం కావచ్చు, ఇట్లా వర్గాలు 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 ఏర్పడుతూ శేషిరెడ్డి గారి తర్వాత ఇక్కడ అసలు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే కూడా లేకపోతే, ఇక్కడ ముప్పై నుంచి నలభై ఏళ్ళ వరకు కూడా ఇంతవరకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక ఎమ్మెల్యే కూడా లేకపోతే మరి కాంగ్రెస్ ఒక క్యాడర్ ఎలా ఉంటుంది అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి కష్ట సమయంలో మరీ కూడా మేము రెండు వేల పంతొమ్మిదిలో మేము పార్టీ బాధ్యతలు చేపట్టి ఇక్కడ పత్తికొండ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అనేది ఉంది, ప్రజల కోసం పోరాడుతుంది అని చెప్పేసి ప్రతి ఒక్క విషయంలో పోరాడుతూ వచ్చాం. ఇక్కడ ప్రతి ఒక్క విషయంలో, ఈ విషయంలో పోరాడలేదు Kranthi Naidu అని చెప్పి చెప్పండి, నేను నేను ఇప్పుడే నా బాధ్యత చేస్తాను. విద్య గురించి కావచ్చు, వైద్యం గురించి కావచ్చు, కార్మికుల గురించి కావచ్చు, రైతుల గురించి కావచ్చు, మన ప్రతి ఒక్క విషయంలో పత్తికొండ నియోజకవర్గంలో అధికార పార్టీ నిలగట్టాం. పత్తికొండ నియోజకవర్గంలో అభివృద్ధి శూన్యమని నిరూపించాం. పత్తికొండ నియోజకవర్గంలో మాకు ఇవి కావాలి, మా రైతులకు ఇవి కావాలి, మా విద్యార్థులకు ఇవి కావాలి, ఇక్కడ వృత్తి విద్యా కోర్సులు కావాలి, ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజ్ కావాలి, ఇక్కడ బీసీ హాస్టల్స్ కావాలి, లేకపోతే ఇక్కడ ఇక్కడ అధికార పార్టీ, ఇప్పుడున్న ప్రతిపక్ష పార్టీ అసలు ఇక్కడ టమోటా జ్యూస్ ఫ్యాక్టరీ అనేది ఇక్కడ ఏర్పాటు చేయడానికి కుదరదు అని అంటే నేను ప్రాసెసింగ్ యూనిట్ పెట్టొచ్చు అని చెప్పేసి ఒక రిపోర్ట్ సబ్మిట్ చేసి ఇక్కడ మరి ఈరోజు వీళ్ళు అధికార పార్టీ వాళ్ళు మేము ఏదో tomato juice factory processing unit పెడుతున్నామంటే మన ఎమ్మెల్యే కూడా దాని గురించి మాట్లాడడానికి రాకపోతే నేను రిపోర్ట్ సబ్మిట్ చేసి ఈరోజు తీసుకొని వచ్చానే తప్ప మీరేం చేశారని అడుగుతా ఉన్నా ఈరోజు అధికార పార్టీని కావచ్చు, ప్రతిపక్ష పార్టీని కావచ్చు. పత్తికొండ నియోజకవర్గంలో టమోటాలని బయట అమ్ముతా ఉంటే రైతులు కనీసం కనీసం మద్దతు ధర దొరకకపోతే టమోటాలు రోడ్ల పైన పాడేస్తా ఉంటే, లేదు ఇక్కడ మార్కెట్లోనే అమ్మాలా, ఇక్కడ వీళ్ళకి కనీసం మద్దతు ధర రావాలా అని చెప్పేసి రోడ్డున ఎక్కి నడి రోడ్డు మీద ధర్నాలు చేసి కేసులు వేయించుకొని రోడ్డు మీదే దీక్షలు చేసి పడుకొని మార్కెట్ని లోపల తీసుకొని వచ్చి ఈరోజు రైతులు ఈరోజు టమోటా పత్తికొండ నియోజకవర్గంలో రైతు టమోటాని మార్కెట్లో అమ్ముకుంటున్నాడంటే ఎవరి వల్ల అమ్ముకుంటున్నారు అనేది కనీసం ప్రతి ఒక్కరు ఆలోచన చేయాల్సిన అవసరం. పాలిటెక్నిక్ కాలేజ్ కావచ్చు, ఇక్కడ నీళ్లు కావచ్చు, ఇక్కడ వైద్యం అందట్లేదని, ఇక్కడ కనీసం ఇక్కడ వైద్యులు లేరని, చిన్న ఆపరేషన్ కూడా చేయలేని పరిస్థితుల్లో ఈ నియోజకవర్గంలో ఉన్న వైద్యులు ఉన్నారని పోరాడారు. పత్తికొండ నియోజకవర్గ ఇక్కడ పత్తికొండలో నడి రోడ్డు మీద తొడలు కొట్టి అధికార పార్టీ ఎమ్మెల్యే వాళ్ళు ఈరోజు మేము విస్తీర్ణ చేస్తామని చెప్పేసి విస్తీర్ణ చేయకోకుండా తప్పించుకొని తిరుగుతూ ఉంటే వాళ్ళని ఎండగట్టింది ఎవరైనా? మేము కాకపోతే ఎవరు ఎండగట్టారు? పత్తికొండ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తప్ప ఎవరైనా ఈ పనులు చేశారని అడుగుతా ఉన్నా. నియోజకవర్గంలో మూడో స్థానంలో నిలిచాం పోయినసారి. ఈసారి మాకు వచ్చిందంటే కంపల్సరీ ఇప్పుడున్న మాకు ఉన్న యువత మద్దతుతో, రైతుల మద్దతుతో, కర్షకుల మద్దతుతో కనీసం ఈసారి ముప్పై వేల వరకు వచ్చి రావచ్చు అనే అవకాశాలు సర్వేలన్నీ చెప్తా ఉంటే యువకుల్ని రాజకీయాల్లోకి రమ్మని మీరే చెప్తారు. విద్యార్థి రాజకీయాలు అని చెప్పేసి మనం చిన్నప్పుడు వ్యాసాలు రాసిన పరిస్థితి ఉంది. కానీ ఈరోజు యువకులు రాజకీయాల్లోకి వస్తే చాలామంది ఇప్పుడు డబ్బులు డబ్బు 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 అంటే ఎక్కడి నుంచి డబ్బు తీసుకొని వస్తారు? ఇప్పుడు అవినీతి చేస్తా ఉన్నారు. ఇప్పుడు అవినీతి మేమందరం చేస్తే, మేము కూడా అవినీతి చేసేది మొదలు పెడితే ఇంకా ఎప్పుడు ఈ నియోజకవర్గం ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. పత్తికొండ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ఎవరు కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు. పత్తికొండ నియోజకవర్గానికి ఇప్పటికి కూడా నేనే కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నాను, ఉంటాను. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి అండగా మేము ఉంటాం. కాంగ్రెస్ పార్టీ క్యాడర్ కావచ్చు, యువతకు కావచ్చు, ప్రతి ఒక్కరికి నేను ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం ఏమనగా, మీరు ఎవరు కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. రానున్న రోజుల్లో మళ్ళీ కా వైఎస్ఆర్సీపీ ఏర్పడినా, మళ్ళీ టీడీపీ ఏర్పడినా వాళ్ళని ఎండగట్టేది మనమే, ప్రధాన ప్రతిపక్ష పార్టీ మనమే. మరి మన ఒక రోల్ అనేది ఇలాగే ముందుకెళ్తుంది తప్ప మీరెవరు కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు. మేము ఈరోజు ఈ యొక్క ఎన్నికలో, లేకపోతే పోయిన ఎన్నికలో, లేకపోతే రానున్న ఎన్నికలో దీన్ని బేస్ చేసుకుని రాలేదు మనం. మేము వచ్చిండేది మన ప్రాంత అభివృద్ధి కోసం. మేము కొన్ని సెట్ ఆఫ్ ఎజెండాతో, సెట్ ఆఫ్ గోల్స్తో విద్యా, ఉపాధి, పరిశ్రమలు, ఆరోగ్యం, నీరు మన ప్రాంతానికి అందాలనే ఒక ఉద్దేశంతో మేము ఒక సొసైటీ స్థాపించుకొని ఒక క్రమ క్రమంగా వస్తున్నామే తప్ప ఏదో అధికార దాహంతో, లేకపోతే నేను గ్యారంటీ ఎమ్మెల్యే కావాలా, లేకపోతే మా ఇంట్లో వాళ్ళు ఎంఏ ఎంపీ కావాలా, లేకపోతే ఇది కావాలని మేము ఎప్పుడు కూడా ఎక్కడ ఆశపడలేదు. ప్రయత్నాలు చేశాం. నేను పోయినసారి ఎమ్మెల్యేగా ఇక్కడ చేసినాం, ఈసారి ఎమ్మెల్యేగా చేసినా కూడా ఇప్పుడున్న పరిస్థితులు మేము గెలిచే పరిస్థితి లేదు అని చెప్పేసి ఓట్ బ్యాంక్ ఎలాగో పెరిగింది, నా ద్వారా ఇంకొకరికి ఇక్కడ కూటమి వచ్చే పరిస్థితి ఉందని చెప్పేసి అంతా అప్పుడున్న పరిస్థితిలో ఇప్పుడు కూడా మీరు చూడొచ్చు, మాకు అవకాశం రాలేదు, కూటమికి అవకాశం వచ్చింది. మేము ఇంతకుముందు ప్రయత్నం చేస్తున్న సందర్భంలో కూడా ఇక్కడ కర్నూలు జిల్లాలో స్ట్రాంగ్ ఉండేది సిపిఐ, సిపిఎం వాళ్ళు ఇక్కడే ఉన్నారు కాబట్టి కూటమిలో మాకు పత్తికొండ ఇవ్వాల్సిన అవసరం ఉండొచ్చు అన్నప్పుడు నేను ఎంపీకి ట్రై చేశాను తప్ప పత్తికొండ నియోజకవర్గం మీద మక్కువ తగ్గో లేకపోతే ఇక్కడ ఇంట్రెస్ట్ లేకనో కాదు. ఎంపీగా ట్రై చేశాం, దురదృష్టవశాత్తు లేకపోతే మాకున్న మరి ఏదో కొన్ని కారణాల వల్లనో ఏమో మరి మాకైతే ఆ అధిష్టానం ఎంపీ టికెట్ ఇవ్వలేదు. మరి దాంట్లో కుట్ర ఎవరున్నారో ఏమనేది మనం అన్ని కూడా కొన్ని బహిర్గతంగా చెప్పలేని పరిస్థితులు. సరే, మాకైతే ఎంపీ టికెట్ రాలేదు. రాని పక్షంలో మరి మరి మాకు ఇవ్వచ్చు కదా ఎమ్మెల్యేని అడిగినప్పుడు, లేదా ఆ కూటమికి మేము ఎప్పుడూ ఇచ్చేసాము కాబట్టి ఏమనుకోవద్దని చెప్పేసి మా అధ్యక్షులు వారు అనడం, తర్వాత మీలాంటి యువత గ్యారంటీ ఎన్నికల్లో ఉండాలని చెప్పేసి మేడం గారు నన్ను ఎమ్మిగనూరులో కూడా సెట్ చేయాలని ట్రై చేయడం, నేను ఎమ్మిగనూరులో నామినేషన్ వేయడం, దాని తర్వాత మళ్ళీ ఇక్కడ కొన్ని లోకల్ నాన్ లోకల్ అని ఇష్యూస్ వస్తాయి, తర్వాత పత్తికొండ నియోజకవర్గంలో నీ గ్రిప్ పోయే అవకాశం ఉండొచ్చు కాబట్టి నువ్వు పత్తికొండ నియోజకవర్గాన్ని ఇన్ఛార్జ్గా కొనసాగు అని చెప్పేసి నిన్న కూడా ఇచ్చినటువంటి లిస్టులో మళ్ళీ నన్ను ప్రధాన ప్రతిప ప్రధానంగా ఇక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రోల్గా ప్లే చేయని చెప్పేసి మాకు అధిష్టానం ఆదేశించడం, ఇవన్నీ జరిగిన క్రమంలో ఈరోజు నేను ఈ వీడియో చేయడం జరిగింది. రానున్న రోజుల్లో మా ఒక పోరాటాన్ని ఉధృతం చేస్తాం తప్ప తగ్గించేదే లేదు. పత్తికొండ నియోజకవర్గంలో అభివృద్ధి శూన్యం. ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, వాళ్ళు చేసిన అరాచకాలు, లేకపోతే వాళ్ళు చేసిన దోపిడీ, వాళ్ళు చేసినటువంటి దౌర్జన్యాలు ఇంతవరకే ఈ యొక్క రాష్ట్రంలో, ఈ యొక్క నియోజకవర్గంలో ఎక్కడ జరిగిన విధంగా జరిగాయి. ఇక్కడ ఇసుక నుంచి ప్రతి ఒక్క చోట అన్యాయం జరిగింది, అధికార దుర్వినియోగం జరిగింది. మీకు తెలుసు, నాట్లాంటి వాళ్ళు కూడా ఈరోజు జైలుకు వెళ్ళే పరిస్థితి ఈ నియోజకవర్గంలో వచ్చిందంటే ఈ నియోజకవర్గంలో నాయకులు ఎంత నీచానికి, ఎంత దుర్మార్గానికి వాళ్ళు లోనయ్యారు అనేది మీరందరూ కూడా ఆలోచన చేయొచ్చు. ఇదే క్రమంలో వాళ్ళు చేసినటువంటి తప్పులు కావచ్చు, పత్తికొండ నియోజకవర్గంలో మద్యం దగ్గర నుంచి ఈరోజు డ్రగ్స్ వరకు కూడా ఈ నియోజకవర్గంలో జరిగాయి. దాని మీద పోలీసులకు, అధికారులకు, ప్రతి ఒక్కరికి మనం కంప్లైంట్ ఇవ్వడం, లేకపోతే దాని గురించి పోరాటం కూడా మనం చూసాం, మీరందరికీ కూడా తెలుసు. కాబట్టి ఇన్ని పోరాటాలు ఇన్ని జరిగిన ఈ క్రమంలో ఇప్పటికి కూడా ఇంకా మరి మనం వాళ్ళ సైడ్ వెళ్ళడం అనేది చాలా తప్పు. ఆలోచన చేయాలా. రానున్న రోజుల్లో ఈ యొక్క పది రోజుల్లో మా యొక్క పోరాటాన్ని ఉధృతం చేస్తాం. తప్పకుండా ఈ నియోజకవర్గంలో మార్పుకి ఓటేయమని అడుగుతాం, మార్పుకు ఓటేయమని అడుగుతాం, మార్పు మార్పు కోసం ఇక్కడ ప్రయత్నం చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తూ, పత్తికొండ నియోజకవర్గ కాంగ్రెస్ క్యాడర్ ఎవరు కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు. పత్తికొండ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ లాగే ఉంటుంది, ఎవరు కూడా దీన్ని కదిలించలేరు. మేము ఇంకా స్ట్రాంగ్, ఇంకా బలంగా ముందుకు వస్తామని తెలియజేయాలనే ఈరోజు ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. దానికి మీరందరూ కూడా మద్దతు ఇస్తారని, రానున్న రోజుల్లో ఇంకా మా పోరాటం ఉధృతం చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.